ఇంతకీ నీ పేరు శాంభవి అంటే నువ్వేనా కీర్తి నీ కోసమే ఎదురు చూస్తుందమ్మా నమ్ముకున్న వాడు నిప్పంటించి నీళ్ళు వదిలి వెళ్ళిపోతే నీ పేరే కలవరిస్తూ కొన ఊపిరితో కన్నీళ్లతో బతుకుతోందమ్మా వచ్చావా అక్క ఎప్పటికైనా నువ్వు వస్తావని తెలుసు నీకోసమే మొండిగా బతుకుతున్నాను నీ కాపురంలో నిప్పులు పోసాను అక్క అందుకే నా బతుకిలా నిప్పులు పాలయ్యింది కీర్తి నిన్ను అక్క అని పిలిచే అర్హత పోగొట్టుకున్నాను అసలు మీలాంటి వాళ్ళ ఫ్యామిలీలోకి నాలాంటి పిక్నిక్ కాని అమ్మాయిలు అడుగు పెట్టి అక్క అని పరిస్థితి కలిపినప్పుడే నన్ను అక్క అనడు కాదు మా ఆయన్ని అన్నయ్య అని పిలవమని ఎందుకు చెప్పరక్క ఎందుకు ఎందుకక్క అమాయకంగా నాలాంటి వాళ్ళని నవ్వుతారు కీర్తి అలో జరిగిందేమిటి చైతన్ ఏం ప్లాన్ చేశాడు మా మావయ్య చంపింది ఎవరు చెప్పు కీర్తి ప్లీజ్ చెప్తాను అంతా చెప్తాను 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 నాకు ఆకులిగా ఉంది ఉండండి పాలు తీసుకొస్తాను ఏయ్ శోభనం రాత్రి నువ్వు పాలు తెస్తే నేను తాగాను ఈ రాత్రి వెరైటీగా నేను పాలు తెస్తాను నువ్వు తాగాలి ఓకే ఓకే నేను తర్వాత అవుతాను ముందు నవుతాను ఓకే హలో పోలీస్ స్టేషన్ నుంచా నేను శాంబయ్య వాళ్ళ మావయిని మాట్లాడుతున్నాను ఏమిటి ఐఎస్ఐ ఏజెంట్లు ఆచూకీ దొరికిందా తను బయటికి వెళ్ళింది లేదు సెల్ కూడా తీసుకెళ్ళలేదు ఓ అలాగా అయితే నేనే వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తాను అయింది భర్తను చంపిన హంతకురాలిగా పోలీసులు రేపు నా భార్యను అరెస్ట్ చేస్తారు నేను చనిపోయినట్టుగా రికార్డ్స్ లో రాసుకుంటారు సరే సరే ముందు సంతకాలు కూడా పెట్టాయి త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం సంతకం పెట్టు డబ్బేది రెడీగానే ఉంది తమ్ముడు నాకు తెలుసయ్యా నువ్వు డబ్బు కోసమే మాతో చేతులు కలిపేవని అందుకే మా మీద కంప్లైంట్స్ అన్ని మాఫీ చేసినందుకు రెండు కోట్లు పవర్ ప్లాంట్ మాకు శాంక్షన్ చేసినందుకు ఐదు కోట్లు విజిలెన్స్ ఆఫీస్ తను చంపింది మేమేనని నీ పెళ్ళని తయారు చేసిన ఫైల్ మాకు ఇచ్చినందుకు మూడు కోట్లు మొత్తం పది కోట్లు ఐఏఎస్ ఆఫీసర్ గారు జీవితాంతం కష్టపడిన దొరకనంత డబ్బు ఒక్క రాత్రిలో సంపాదించం ఈ డబ్బంతా ఏం చేసుకుంటావయ్యా పది కోట్లు సంపాదించి జీవితాన్ని ఆనందంగా అమ్మాయిలతో ఎంజాయ్ చేయాలని చిన్నపంచి నా లైఫ్ అంబిషన్ అందుకే సిన్సియర్ ఆఫీసర్ల ఈ అవకాశం కోసం ఎదురు చూశాను ఇక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను గుడ్ బై గుడ్ బై టు ఆల్ చీకట్లో నువ్వు చేస్తున్న పాపం బయటపడిందని షాక్ అయ్యావా చిన్న అయ్యేస్త అవినీతికి తాకట్టు పెట్టిన నీలాంటి కొడుకు తండ్రి నా మీద నాకే ఆసంగ్యం వేస్తుంది కోసం భార్యని ఉంచేస్తావా ఇప్పుడే వెళ్ళి శాంభవితో అంతా చెప్పేస్తాను మిమ్మల్ని వదిలిపెట్టండి మీ అంత చూస్తాను అమ్మా అమ్మా శాంభవి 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 నేనేమైనా తొందరపడ్డానా ఇంకొక క్షణం నువ్వు చంపడం ఆలస్యం చేస్తుంటే ఆ పని నేనే చేసుండే ఉండేవాడిని పదండి నువ్వు బయట తన ఆటలు సాగవని డ్యూటీలో భర్తనైనా క్షమించవని నిన్ను జైలు పాలు చేశాడు నా తర్వాత ఇంకో దాన్ని వల్ల వేసుకున్నాడు ఇదేంటి అని అడిగినందుకు గ్యాస్ స్టవ్ లీక్ చేసి నా ప్రాణం తీయడానికి కూడా సిద్ధపడ్డాడు ఏడడుగులు నడిచి ఏడేళ్ళు కాపురం చేసి నన్నే వదిలించుకున్నప్పుడు మోస్తరాక మీలాంటి వాళ్ళు మోసం చేయడాన్ని మీరెందుకు ఆలోచించరు కీర్తి చైతన్ ఇప్పుడు ఎక్కడున్నాడు ఏదో హోటల్ కొని సెటిల్ అవ్వాలని దాన్ని బాబుని తీసుకొని గోవా వెళ్ళాడు బాబునైనా బాగా చూసుకుంటున్నాడా బాబు పేరు మీద బ్యాంకులో ఉన్న డబ్బు ఇంకో ఆరు నెలలకు అవుతుంది ఆ తర్వాత పాప నేం చేస్తాడోనని భయంగా ఉంది పాపని కాపాడుకో పాప జాగ్రత్త వాడిని ఇలాగే వదిలేస్తే ఎంతో మంది ఆడవాళ్ళు చితికి తిప్పు పెడతాడు వదిలితూ పాప జాగ్రత్త నన్ను 这。<laughs> ఇంతాలం నేను బ్యాచులర్ గా ఉన్నందుకు చాలా ఆనందంగా ఉంది ఐఎమ్ వెరీ లక్కీ ఎందుకని లేకుంటే నీ ఇలాంటి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకునే అదృష్టం దొరికేది కాదుగా ఇంతీం పెళ్ళప్పుడు చేసుకుందాం ఎప్పుడంటే అప్పుడే ఎవరు నువ్వు తాళి కట్టించుకున్న పాపానికి ఇతని భార్యని నా కొడుకు కోసం వచ్చాను పెళ్ళైన చిన్న దెబ్బకే నువ్వు నాలుగేళ్లు జైల్లో ప్రతి క్షణం చిత్రహింస అనుభవించాను దానికి నేనెంత ఫీల్ అవ్వాలి అందులో నా తప్పేం లేదు ఇన్సూరెన్స్ డబ్బుతో నువ్వు బాబు సుఖంగా ఉంటారనే నేనలా చనిపోయినట్టు చేశాను అంతేకాని నిన్ను అనుమానిస్తారనుకోలేదు మరి కీర్తి విషయం కీర్త అదొక పీడకల అందుకేగా చంపేశావు నేను చెప్పడం ఏంటి అది యాక్సిడెంట్ కీర్తి నాకు అంతా చెప్పింది నా కొడుకు ఎక్కడున్నాడు చెప్పు ముందు నేను చెప్పేది విను విన్నాను ఇంతవరకు నువ్వు చెప్పింది చాలా విన్నాను ఇప్పుడు నేను చెప్తాను నువ్వు విను నా కొడుకు విజుని నాకు అప్పు చెప్పు నేను తర్వాత ఫోన్ చేస్తాను ఎక్స్క్యూజ్ మీ ఐఎమ్ వినోద్ కమింగ్ ఫ్రమ్ ఆంధ్ర హాయ్ ఈవిడ ఎక్కడైనా చూసారా లేదు ఈవిడ మిస్ శాంభవి ఐపీఎస్ షీఈస్ వాంటెడ్ బై ద పోలీస్ ఒకవేళ ఈవిడెక్కడైనా మీకు కనిపించినట్లయితే మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి చెప్పండి గోవాలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్ లోను ఈవిడ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం నాట్ ఓన్లీ దట్ ఇక్కడున్న అన్ని హోటల్స్ లోను ఎంక్వైరీ చేస్తున్నాం ఓకే ప్లీజ్ కోఆపరేట్ థ్యాంక్ యూ త కో తు స పైసే హలో క్యా నారాయణ నువ్వు పైసే దా బిల్ ఎంత సర్కిల్ ఒక తొంభై తొందర రూపాయలు చెప్తాను ఈ డ్రెస్ విలువ టిప్పుకిచ్చాడు దిస్ ద పరిస్థితి ఆఫ్ ఇండియా హలో పర్వాలేదే భయపడతాను భయపడతాననుకున్నావా పోలీసుల్ని చూసి పారిపోవటానికి నేను నీలా పిరికివాణ్ణి కాదు అవునో కాదో కాలం డిసైడ్ చేస్తుంది బాబు నాకు అప్పు చెప్పు నేను నేనేం చేయను సరే రేపు ఉదయం సెంట్ థామస్ చర్చ్ దగ్గర కలుద్దాం ఏమ్మా కొడుకొస్తాడు కదా అని వస్తే వీళ్ళు వచ్చారేంటా అని అనుకుంటున్నావా మేము నీ ఫైనల్ టార్గెట్ అని జైల్లో అన్నావు అప్పటిదాకా వెయిట్ చేయడం ఎందుకని ముందే వచ్చాం దేనికి చావడానిక కాదు నిన్ను చంపడానికి దిక్కులేని అనాథ శవమని రేపు గోవాలో అన్ని పేపర్లలో నీ ఫోటో ప్రింట్ చేయించడానికి చూడండి మీ అందరికీ ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాను మీ ఆయుధాలు మీకే ఇచ్చేస్తాను దమ్ముంటే కాల్చండి बात छेसना टुंडी रिवॉल्वर मना किची शेड्रेशन हैंडी हेलो इज इट पुलिस स्टेशन मैं वास्को से बात कर रही हूं एक गैंग यहां बोरा शटलकोट में छुपी हुई है लगता है मुझे ये लोग टेररिस्ट गैंग होगा जल्दी जल्दी सारे एरिया को घेर लो जल्दी करो जल्दी करो हम पुलिस बात कर रहे हैं जो लोग अंदर हैं सब सावधान से सुनो हे पुलिस वचन टुनारो मान के इनके एम भाई मिले नहीं हम नहीं निकलेंगे हम टेररिस्ट गएंगे आईएसआई के लोग, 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 लोग हैं आईएसआई अंटों ने ट्राय नो तब पो आईपीएस नहीं परिचित जेल्स अगर आप लोग आगे आने की कोशिश की मेरे पास तो रिमोट कंट्रोल है बटन दबाते ही गोवा में जगह जगह बम फटेगा लाखों लोग, लोग मर जाएंगे। अरे, अरे गोवा पुलिस आप लोग बुद्धू हो पागल हो उल्लू का पट्टे हो इतना बोलने पर भी हम लोग नहीं जाते ये बात है जी साहब वो लोग चार लोग हैं, उनके पास वेपन्स भी है वही शटर का चाबी मिला साहब तीन कहने तक आप लोग पीछे हट जाओ वरना हम बटन दबा देंगे एक, दो